Watermelon Magic కావాల్సిన పదార్థాలు అంటే ఇప్పుడు చూద్దాం. వాటర్ మిలన్ ముక్కలు 2 కప్పులు, orange juice 300 ml, mango ice cream 4 స్కూప్లు, తేనె 6 టీ స్పూన్లు, పంచదార 3 టీ స్పూన్లు. వాటర్ మిలన్ మ్యాజిక్కి కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. నోట్ చేసేసుకున్నారు కదా, మరి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఓకే
ఓకే, మిక్సీ ఇవ్వండి. ముందు వాటర్ మెలన్ తీసుకుందాం.
ఓకే,
సీడ్స్ తీసేసినవి.
ఆల్మోస్ట్
విత్ సీడ్స్ ఆల్సో కూడా చేసేసుకోవచ్చు కదా జ్యూస్.
చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది.
కొంచెం ఓపిక ఉంటే తీసేయచ్చు. సమ్మర్ రాబోతోంది, ఇలాంటివి చూసినప్పుడు ఎంత హాయిగా ఉంటుందో మనసుకి.
సో హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటుందండి. దీంట్లో ఆరెంజ్ జ్యూస్ వేస్తున్నామండి.
Wow, another health ingredient.
okay,
ఇది చెప్పడానికి మాత్రం వాటర్ మిలన్ జ్యూసే.
మీరు Juices ఎక్కువ తీసుకుంటూ ఉంటారా? Juices
Yes, and my favourite is orange. So
even I like orange fruit.
And ice cream,
ice cream అంట.
ఇది మ్యాంగో ఫ్లేవర్ అండి.
There you go, another fruit.
Okay, <laughs>
బాగుంది బాగుంది.
watermelon, orange and mango.
అలానే హనీ,
నాకు ఇష్టమైన హనీ.
<laughs>
అంతా స్వీట్గా ఉంటుంది కదండి. ఇది ఆప్షనల్ అండి, కావస్తే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మానేసుకోవచ్చు.
లేకపోతే లేదు.
వద్దనే ఎక్కువగా అనుకుంటాం.
<laughs>
కానీ కొంచెం వేయాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ చూపించాం కదా, అందు గురించి కొంచెం వాటర్.
సో ఎక్కువగా స్వీట్ ఇష్టపడేవాళ్ళు కొంచెం షుగర్ వేసుకుని
యా, ఇంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం.
డెజర్ట్స్కి అసలు సమ్మర్ అంతా ఇలాంటివి చేసుకోవడం బెటర్.
సో ఒకసారి మిక్సీలోని. ఓకే, తయారైపోయిందండి మ్యాజిక్.
యా,
వావ్,
నిజంగానే మ్యాజిక్. Smell so good.
ఎంత చక్కటి కలర్ వచ్చింది కదా. Wow wow, fascinating colour.
అవును
ఇలా అసలు ఏ జ్యూస్ స్టాల్స్లో కూడా ఈ కలర్ జ్యూస్ ఇవ్వరేమో.
అవును, అంటే ఇలా తెలిసి ఉండకపోవచ్చు వాళ్ళకి ఇవి కలిపి చేయాలని.
<laughs>
Okay madam.
Abhiruchi.